సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని ముత్తన్నపేటలో మిషన్ భగీరథ నిధులతో నలభై వేల లీటర్ల సామర్థ్యంతో నిర్మించే నీటి ట్యాంకు నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. అనంతరం ఎల్లంపల్లిలోని మోడల్ స్కూల్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన వంటగదిని ప్రారంభోత్సవం చేశారు. తర్వాత మోడల్ స్కూల్లో విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల బృందంచే పాఠశాల ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటినారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద ప్రభుత్వం ద్వారా మంజూరు కాబడినటువంటి ముప్పై మూడు మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పుడు పంచుతున్న చెక్కులు గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తు చేసుకున్నవని, గత ప్రభుత్వం నిధులు లేక ఇవ్వకుండా చేతులెత్తేస్తే తాను ప్రత్యేక చొరవ తీసుకుని ఇప్పుడు చెక్కులను పంచడం జరుగుతుందని చెప్పుకున్నారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ పథకం ప్రవేశపెట్టడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా కాంగ్రెస్ హయాంలోనే ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. కానీ గత పది సంవత్సరాల నుండి ఆరోగ్యశ్రీ పట్ల కానీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పట్ల కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ఆసుపత్రులకు బిల్లులు సకాలంలో చెల్లించకపోవటం వల్ల ఆ పథకం నిర్వీర్యమైపోయిందన్నారు. గత రెండు సంవత్సరాలుగా చెక్కులు రాలేదని, ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయని, వాటిని కూడా తమ ప్రభుత్వం చెల్లించగలరని తెలిపారు.
అసలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మనము రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ప్రజలకు తెలిసింది. ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ ఉచిత వైద్యాన్ని అందజేద్దాం, ఇన్సూరెన్స్ పెడదాము అన్న ఉద్దేశంతో ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ కొనసాగిస్తూ, మరి ఇవన్నీ కూడా ఈ చెక్కులు గత ప్రభుత్వంలో అప్లై చేసేవే, ఇవి మనం అప్లై చేసేవి కాదు. నేను వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో పదే పదే మాట్లాడి మా నియోజకవర్గంలో చాలా మందికి అప్లై చేసుకున్నారు కానీ చెక్కులు రావట్లేదు, మరి తప్పకుండా ఇవ్వాలన్నప్పుడు ఆయన సహృదయంతో తప్పకుండా చేయమని మన ఎవరైతే ఓఎస్డి గారు ఉన్నారో వారికి చెప్పిన తర్వాత మన నియోజకవర్గానికి చెక్కులు రావడం జరిగింది. ఇది గత ప్రభుత్వమే. గత ప్రభుత్వం పట్టించుకోకపోతే ప్రజలకు మేలు చేయాలి, ఎంతో కొంత లబ్ధి చేకూర్చాలి, తప్పకుండా వాళ్ళు అప్లై చేసుకున్నారు. క్యాంప్ కార్యాలయం చుట్టూ రోజు తిరుగుతా ఉన్నారు. నిన్న రాత్రి కూడా ఒక ఆయన అడ్మిట్ చేస్తాం. మొన్న వెంటిలేటర్ లేదు, ఇక్కడ కరీంనగర్లో ఉంటే బిల్ ఎక్కువ అవుతుందంటే అక్కడ పంపించినాము. దానికోసం కూడా ఎల్ఓసి ఇప్పించినాను. మొగిలిపాలెం గ్రామం లోపల వెంటిలేటర్ మీద ఇక్కడ ఉండే ఆ హాస్పిటల్ నుండి మనం గుడ్ లైఫ్ హాస్పిటల్ నుండి తరలించడం జరిగింది. కాబట్టి ప్రతి విధమైన వైద్యపరంగా చాలా మందికి మనం మన ప్రభుత్వం కట్టుబడి ఉన్నది కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ చుట్టూ తిరిగి డబ్బులన్నీ ఖర్చు చేసుకొని మళ్ళీ వచ్చేసరికి అప్పులు మిగలకుండా దయచేసి మీరు ఏదున్నా ఏది లేకపోయినా, నేను ఎందుకు చెప్తున్నానంటే దాదాపుగా ఈ రోజు పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కోసం ఖర్చు పెడుతున్నారు.